నమస్తే అండి, welcome back to Teja News. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తలు అయితే వచ్చేసాయండి. ఎవరైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా 2 పథకాల ద్వారా మీ యొక్క డబ్బులు ఖాతాలోకి జమ అయితే చేయబోతున్నారండి. మరి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొదటి నుండి చివరి వరకు క్లియర్గా చూడండి. అదేవిధంగా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా 10 మందికి అయితే ఉపయోగపడుతుంది. ఈ వీడియోని friends and family Facebook and మరియు వాట్సాప్ ద్వారా ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు అందరికీ కూడా 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా 2 అతి ముఖ్యమైన పథకాలు అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. అలాగే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తూ అందులో ముఖ్యంగా మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున, అదేవిధంగా మరొక పథకం ద్వారా ఒక్కొక్కరికి 18,000 రూపాయల చొప్పున మహిళలకు పంపిణీ చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ డిసెంబర్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలోకి ఈ 2 పథకాల డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలు ఈ 2 పథకాల ద్వారా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ చేస్తారనే పూర్తి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందరికీ పంపిణీ చేసిందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే ఎవరికైతే పాత రేషన్ కార్డులు మార్చి వాటిని అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. అలాగే ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగిందండి. అంటే ఎవరికైతే కొత్తగా మ్యారేజ్ అయ్యి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, కానీ అదేవిధంగా ఎవరైతే స్ప్లిట్ ఆప్షన్ కోసం కానీ డిలీట్ ఆప్షన్ కోసం కానీ ఎదురు చూసేవారు, గత ప్రభుత్వ హయాంలో అయితే యొక్క రేషన్ కార్డుల యొక్క వెబ్సైట్ అనేది ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పి చాలా నెలలుగా వెయిట్ చేశారండి. అప్పటికి ఈ యొక్క వెబ్సైట్ అనేవి ఓపెన్ కాక అర్హత ఉండి కూడా ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా కొన్ని లక్షల మందికి అయితే కోల్పోవడం అయితే జరిగింది. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డు అనేవి ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు అనే విధంగా దరఖాస్తు చేసుకునే 20 రోజుల్లోపు మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసే విధంగా అయితే పాలన అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఎవరైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొంది ఉండి అదేవిధంగా ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు ఏదైనా వివరాలు అనేవి తప్పుగా ఉన్నట్లయితే కనుక ఈ యొక్క వివరాలన్నీ కూడా సరి చేసుకునేందుకు మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం అయితే దరఖాస్తు చేసుకోవచ్చండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అయితే రూపొందించడం జరిగింది. ఇక ఇప్పటికే సూపర్ 6 సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మక అమలు చేసుకుంటూ వస్తున్నారండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక సూపర్ 6లో ఉన్నటువంటి పథకాలనే కాకుండా సూపర్ 6లో మహిళల సంక్షేమం కోసం మరెన్నో పథకాలను అయితే రూపొందించడం జరిగింది. అటు డ్వాక్రా మహిళలకు గాను, ఇటు మధ్యతరగతి కుటుంబాల్లో పొందినటువంటి మహిళలకు గాను ఎంతో ప్రతిష్టాత్మకంగా పథకాలు అమలు చేసేందుకు కూడా ముందులు అడుగు వేస్తుంది. ఇక ఈ సూపర్ 6 పథకాల్లో ప్రతి పథకం కూడా సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చండి. ముందుగా తల్లికి వందనం పథకం, అలాగే తల్లికి వందనం పేరు కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు అర్హత ఉంటే ప్రతి విద్యార్థికి కూడా ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున అయితే జమ చేశారండి. తర్వాత అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఆగస్టు 15వ తేదీ నుండి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మహిళలకు ఉచిత స్త్రీ శక్తి పథకం పేరుతో ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. దాని తర్వాత వాహనమిత్ర పథకం కూడా మనకు ప్రారంభించడం అయితే జరిగింది. అదేవిధంగా మహిళల కోసం ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఇక కూటమి ప్రభుత్వం విజయానంతరం మొదటి సంతకం మెగా డిఎస్సి అయితే నిర్వహిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. చెప్పినట్లుగానే మెగా డిఎస్సి అయితే 16,500 పోస్టులను మెగా డిఎస్సి అనేది నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అయినా సరే పథకాలను అమలు చేయడం వరకే చూస్తుంది. మన కూటమి ప్రభుత్వం అయితే పథకాలను అమలు పరచడం, అదేవిధంగా ఎవరైతే ఈ పథకం ద్వారా లబ్ధి పొందారో వారందరికీ కూడా రెండో అవకాశం మళ్ళీ అదే పథకాన్ని రూపొందించడం అయితే జరిగిందనమాట. ఇలాగా ఉదాహరణ చూసుకుని తల్లికి వందనం పథకం ద్వారా ఎవరికైతే తల్లి వందనం పథకం కాలేదో వాళ్ళందరికీ రెండో విడతగా ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున అయితే దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా అయితే దాని యొక్క ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ చూసుకున్నట్లయితే మొదటి విడతలో పొందలేని వాడికి రెండో విడతలో కూడా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. ఇలా చూసుకున్నట్లయితే ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తూ మన కూటమి ప్రభుత్వం అయితే ముందడుగు సాగుతుంది. ఇలాగా అలాగే ఈ యొక్క నెలలోనే మనకు ఆడబిడ్డ నిధి పథకం కూడా ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఈ యొక్క 2 పథకాల ద్వారా మహిళలందరికీ కూడా డబ్బులు అనేవి వాళ్ళ ఖాతాలోకి జమ కాబోతున్నాయి. దీనిపై పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. Thanks for watching.